హాయ్ బ్రో, నీ పేరు?
యూనస్.
బ్రో, ఏ పార్లమెంట్ మీది?
East, Visakhapatnam east.
ఇప్పుడు విశాఖపట్నంలో TDP వస్తుందా, వైసీపీ వస్తుందా?
విశాఖపట్నం అది ఆల్వేస్ TDP యే, ఎందుకంటే చదువుకుని ఉన్నారు కాబట్టి TDP కి వేస్తారు అందరూ. అది
ఇప్పుడు ముఖ్యంగా మనకు భరత్ గారు, ఝాన్సీ గారు పోటాపోటీగా ప్రచారాలు జరుగుతున్నాయి. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఎంపీగా?
Definitely even it's first time for Bharat, ఆయనే గెలుస్తారు. ఎందుకంటే ఆయనకి మంచి పేరు ఉంది వైజాగ్లో, సపోర్ట్ కూడా ఉంది మంచిగానే. So he'll win. Yeah,
Jhansi గారు కానీ నేను గెలుస్తా అని చెప్పి చెప్తున్నారు.
చెప్తారు అలాగే, కానీ ప్రజలుగా నిర్ణయించేది. So we can't tell anything. అది
అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు మనకి ఎంవీవీ సత్యనారాయణ గారు పరిపాలించారు కదా, ఎలా అనిపించింది? ఏమైనా డెవలప్మెంట్ తీసుకొచ్చారా?
అంత మేజర్ డెవలప్మెంట్స్ అయితే ఏం లేవు, చెప్పుకున్నంత ఏం లేవు. మైనర్ చేస్తే చేసి ఉండొచ్చు, బట్ కనిపించేది అయితే ఏం లేదు ఇప్పుడు దాకా. అది సో TDP ఎప్పుడున్నా సరే మనకి TDP దే ఎక్కువ ఉంది.
అంటే ఎక్కువ మంది
ప్లస్ మనకి వెలగపూడి ఉన్నారు ఎమ్మెల్యే కింద, ఎప్పటి నుంచో ఆయన ఎమ్మెల్యే. మన ఈస్ట్కి అయినా సరే వైజాగ్కి మంచి పేరు ఉంది ఆయనకి. సో ప్రజలకు తెలుసు what is what అని.
అంటే వివి సత్యనారాయణ గారు చాలా అవినీతి చేశారు అని చెప్పి వింటున్నాం, నిజమేనా?
ఇన్సైడ్ జరుగుండొచ్చు, బట్ బయటకైతే దొరకలేదు. So we can't prove anything with that. అది
అంటే వైజాగ్ని IT హబ్గా మారుస్తామని చెప్పారు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు, చేశారా?
అంటే chandrababu గారు అంత చేయలేదు, బట్ ఒకటో రెండో రావచ్చు, వచ్చాయి అనుకుంటా. బట్ అంత డెవలప్మెంట్ అయితే ఏం లేదు. ఓన్లీ డబ్ల్యూఎన్ఎస్ అవన్నీ ఎప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి వాళ్ళవే రన్ అవుతున్నాయి. కొత్తవి అయితే అంత డెవలప్మెంట్ అయితే లేదు.
ఇప్పుడు రీసెంట్గా రిషికొండ హైలైట్ అవుతుంది, దాంట్లో ఏదో భవనం కట్టించారు అంటున్నారు, అది మేలేనా వైజాగ్కి?
అంటే ఏం కడుతున్నారని చెప్పేసి ఏం చెప్పట్లేదు బయటికి. కట్టారు బాగానే, పాతదాన్ని తీసుకొని ఒక హరితాన్ని తీసుకొని డెవలప్ చేశారు, కొత్తగా ఏదో మంచిగా కట్టారు. బట్ అది దేనికి కడుతున్నారో అది ఏంటని ఎవరికి ప్రజలకు ఎవరికి తెలియదు. అది చాలా మంది క్యాంప్ ఆఫీస్ అంటున్నారు, చాలా మంది ఏమొచ్చి సంథింగ్ కొత్త రిసార్ట్ అంటున్నారు, సెవెన్ స్టార్ హోటల్ అంటున్నారు, వంద రకాలు మాట్లాడుకుంటున్నారు. సో క్లారిటీ లేదు. మీరు కడుతున్నప్పుడు బయట ప్రాజెక్ట్ ప్లాన్ పెట్టాలి. ప్రాజెక్ట్ ప్లాన్ పెట్టి దీన్ని కడుతున్నాం, residence residence, commercial commercial, hotel అయితే హోటల్ అని చెప్పి చెప్పాలి క్లియర్గా జనాలకి. ఎందుకంటే లోకల్ తెలియాలి కదా at least what your building అని చెప్పేసి. అది
అంటే అక్కడ ఉన్న వాష్రూమ్కే డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టారన్న, ఇదేమన్నా విశాఖ ప్రజలకు యూజ్ అవుతుంది?
పబ్లిక్ టాయిలెట్స్ అంటారా? పబ్లిక్ టాయిలెట్స్ అయితే లోపల లోపల ఎవరు చూసారండి?
లోపల
మేమే చూడలేదు. అది మొన్న ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టించారు, మొన్న ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టేశారు. అది రెండు రోజులు అది ఊడిపోయి వెళ్ళిపోయింది సముద్రంలో కదా. అది అంత మంచి కట్టారు, మళ్ళీ దానికి వంద కోట్లు అయిందని చెప్పి టాక్. అది రియల్లో కాదు తెలియదు. మరి వంద కోట్లు ఏమైనట్టు, మొత్తం నదిలో పోయినట్టేనా ఇంకా? అది
లాస్ట్ ఓడిపోయారు కదా భరత్ గారు, అయినా జనాల్లో తిరిగారా?
జనాలు అయితే ఎప్పటికైనా TDP కే మద్దతు వైజాగ్లో అయితే. అది
అదే విధంగా విశాఖలో స్టీల్ ప్లాంట్ ఎప్పటి నుంచో దాన్ని వచ్చి గవర్నమెంట్ జాబులు చేస్తాము అన్నారు. ఇప్పుడు దాన్ని ప్రజెంట్గా ప్రైవేట్కి ఇచ్చేస్తా అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఝాన్సీ గారు కానీ గెలిస్తే దాన్ని ప్రైవేట్కి ఇస్తారా లేదా సెంట్రల్గా చేసుకోగలుగుతారా?
Good question, but the thing is అదంతా సెంట్రల్ చేస్తుంది, వీళ్ళ చేతిలో ఏం లేదు. వీళ్ళంతా బయటికి చెప్తారు అంతే, ఇది చేస్తాం అలా చేస్తాం అని చెప్పేసి జనాలందరూ సింపతి తీసుకోవడానికి, అంతే తప్పించి మనం ఏం చేయలేం. సెంట్రల్ బట్టి వస్తుంది ఏదైనా సరే. అది
విశాఖకి రైల్వే జోన్ తీసుకొస్తా అన్నారు, మాట ఇచ్చారు అది పనిగా జగన్మోహన్ రెడ్డి గారు, తీసుకొచ్చారా?
లేదు బ్రో, చేయలేదు. మీకే తెలుస్తుందా న్యూస్లో ఏం వచ్చిందా, ఏం రాలేదు. కొత్త వందే భారత్లు వచ్చాయి కానీ అవన్నీ సెంట్రల్ సెంట్రల్ ఇవ్వాల్సిందంతా. సెంట్రల్ సపోర్ట్ ఉంటే మన వాళ్ళు ఏం చేయగలరు, లేదంటే ఉత్తి మాటలే అన్ని, గాలికి మాటలే అన్ని. అది
నెక్స్ట్ భరత్ గారు గెలిస్తే పార్లమెంట్లో అది పనిగా రాజ్యసభలో గట్టిగా మాట్లాడి విశాఖకి న్యాయం చేయగలుగుతారా?
he has the capability, I think he can do it.
అంటే ఇప్పుడు ఝాన్సీ గారిని అదే విధంగా మన భరత్ గారిని ఇద్దరిలో ఎవరు గెలిస్తే మన వైజాగ్ డెవలప్మెంట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
భరత్ గారు చేస్తే అవుతుంది, ఎందుకంటే he has a dynamic mindset, I think he can do it.
ఎంత మెజారిటీతో రావచ్చు ఈసారి?
బాగానే మాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ పైన వస్తుంది అనుకుంటా, కంపేరిటివ్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాను ఝాన్సీ గారు పోలిస్తే. అది
అంటే మీకు తెలిసినటివి భరత్ గారి గురించి అని చెప్తారా?
నాకు అంతగా తెలీదు to be frank, but as a normal citizen I can say that he can do it. అది
అంటే వీళ్ళిద్దరిలో లీడర్షిప్ ఉన్న క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి అని అనిపిస్తుంది మీకు?
భరత్ గారు బాగానే ఉన్నాయి, భరత్ గారు బాగున్నాయి. He has the capability, he can do it.
Final గా భరత్ గారి గురించి ఒక ముక్కలు ఏం చెప్తారు?
మంచి ఎడ్యుకేటెడ్ ఆయన. He can do when he has the power, he can do things. అంటే లేనప్పుడు కూడా మంచిగా ఆయన యూనివర్సిటీ ఉంచుకొని whatever it is, he did a long thing, he did a good thing. స్టూడెంట్స్కి అయినా సరే who ever it is ఆయన బాగానే చేశారు. మరి let's see, votes బట్టి గెలిస్తే గెలిస్తే ఒకవేళ గెలుస్తారు పక్కాగా, గెలిస్తే దాన్ని బట్టి డెవలప్మెంట్ ఉంటుంది అని ఆశిస్తాం మేము కూడా.